Praise the Lord. Brother Bakht Singh గారి అనుదినాంశము దైవమర్మములు నవంబర్ పదిహేను గాను. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. రెండవ థెస్సలొనీక రెండవ అధ్యాయము పదమూడవ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని యేసు ప్రభు అనుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మనలో ప్రవేశించితేనే గాని ఇది అసాధ్యము. ఆయన నీ సజీవ రక్షకుడు కావలెను. ఆయన నా రక్షకుడైన కాలమందు రక్షణ, కొత్త జన్మము, ప్రాయశ్చిత్తము అన్ను పదముల అర్థమే నాకు తెలిసి ఉండలేదు. అపవాది అనగా ఎవరో ఎరుగను. అయితే జరిగిన సంగతి ఏమనగా, ప్రభువు నాకు ప్రత్యక్షమై నా సమస్త పాపముల భయంకర పరిస్థితిని చూపెను. ఈ దర్శనమందు నా శరీరమంతా నల్లని మచ్చలతో కప్పబడెను. నాకు దుర్గంధము వచ్చుచుండెను. అప్పుడు ఆయన, భక్త సింగ్, నీవు చూచుచున్న మచ్చలు, నీకు వచ్చుచున్న దుర్గంధము నీ పాపముల వలననే అనెను. నేను ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చి తిని, అవును ప్రభువా, సత్యమే. ఇన్నేండ్లు నా పాపములు అందరికీ దాచిపెట్టి తిని, అయితే నేడు వాటిని నేను ఒప్పుకొనుచున్నాను. నేను ఘోర పాపిని, అంతటను మలినముతో నిండిన వాడను, మనశ్శాంతి లేని వాడను. అప్పుడు ఒక ప్రేమగల స్వరము ఈ రీతిగా వినబడింది, ఇది నీ కొరకే విరవబడిన నా శరీరము, ఇది పాప క్షమాపణ నిమిత్తము నీ కొరకు చిందించబడిన నా రక్తము. అప్పుడు నేను, ప్రభువా, ఈ మాటల అర్థం నేను గ్రహించలేను, అయినను అవి నీ మాటలు కావున అర్థము కాకున్నను నేను నమ్ముచున్నాను. అవును ప్రభువా, నేను పాపిని, నీకు విరోధముగా పాపము చేసిన వాడను. నా శరీరము చెరుపుకొంటిని, నా తల్లిదండ్రులు మోసపుచ్చితిని. నా శరీరము నీ శరీరము నా కొరకు విరవబడిననియు, నా పాపముల కొరకు నీ రక్తము చిందించబడిననియు నమ్ముచున్నాను అని అంటిని. అప్పుడు నీ పాపములు క్షమింపబడెను అని ఒక చిన్న స్వరం వినబడెను. ఆ సమయము నుండి నేను పూర్తిగా మారిపోతుని. పాపములపైనున్న మక్కువ తీసివేయబడింది. ప్రేమగల ప్రభువు నా హృదయంలోనికి వచ్చాడు. ఆ సంతోషకరమైన దినము కొరకు ఇప్పటికీ ప్రభువుకు వందనములు చెప్పుచున్నాను. దైవ దూషకునిగా నుంటిని. ఆయన నన్ను ప్రేమించి సదాకాలము తన వానిగా చేయుటకు నేను తగిన వాడను కాను. ఆయన ప్రేమగల రక్షకుడని ఎరుగుదును.
ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. నీవు ఆయనను త్రోసివేయవద్దని నిన్ను వేడుచున్నాను. కష్ట దుఃఖములు వచ్చునని జడియకుము. నీకు ఆయన నిత్యమైన ఓదార్పునిచ్చును. అనుదినము నిన్ను నడిపించును. ఏ బాధలోనైనను నీతో, నా కుమారుడా, నా కుమారి, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము అని అవును అనును. నేను ప్రతి దుఃఖములోనూ ఆయనను రుజువుపరుచుకొంటిని. ఆయనను ప్రేమించుచున్నాను. ఆయనే నా దేవుడు. ఆయన నీ జీవము గల రక్షకుడగును. ఆయన నీకెంతో ప్రశస్తమైన వాడగును. ఆయన ఇంకనూ నీకు ప్రశస్తమైన వాడుగా కాని ఎడల ఇప్పుడే ఆయనను నీకు ప్రశస్తమైన వానిగా చేసుకొనుము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.